సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు రచించిన కాశీ మజిలీ కథలు వింటున్నాం కదా. నలభై ఒకటవ భాగం, ఇరవైవ మజిలీ. ఇప్పటి వరకు జరిగిన కథ. కుంతీభోజుని ఏడవ కుమారుడైన జయభద్రుడు వేశ్యాలోలుడై భార్య అయిన సునీతిని పట్టించుకోకుండా ఆమెతోనే గడుపుతుంటాడు. సునీతి ఎంతో బాధపడుతూ ఒక సిద్ధుణ్ణి ఆశ్రయిస్తుంది. ఆయన ఇచ్చిన ఒక ఔషధాన్ని భర్తకు రాయాలని ప్రయత్నించి విఫలమవుతుంది. అందువల్ల ఆ ఔషధాన్ని ఒక పుట్టలో పోస్తుంది. ఆ ఔషధం తగిలిన వెంటనే అందులో పాతాళలోకంలో ఉన్న నాగరాజు జయభద్రుని వేషం ధరించి రోజూ ఆమె ఇంటికి వస్తూ ఆమెకు పాతివ్రత్య భంగం కలగకుండా ఆమెను ఆనందింపజేస్తుంటాడు. అతను రోజు మణులు, మాణిక్యాలు, రత్నాలు ఇస్తుంటాడు. అవన్నింటినీ సునీతి ఎందరో బ్రాహ్మణులకు దానం చేస్తూ ఉంటుంది. ఈ విషయం తెలుసుకున్న వేశ్య అనంగ చంద్రిక రాకుమారునిపై కోపగించుకుని అతన్ని చంపేయమని దొంగలకు అప్పజెపుతుంది. ఆ దొంగలు అతన్ని తీసుకెళ్లి ఒక బావిలో పడేస్తారు. అప్పుడు జయభద్రునికి మెలకువ ఉండటంతో ఎలాగో ఒక కొమ్మను పట్టుకొని వేలాడుతుంటాడు. ఈలోగా మళ్ళీ ఏదో దబ్బున శబ్దం వస్తుంది. దొంగలు పడ్డారేమో అనుకుంటాడు. కానీ చూస్తే ఒక అమ్మాయి. ఆమెను అలాగే ప పట్టుకుని బయటకి లాగుతాడు. ఇద్దరు బయటకు వచ్చిన తర్వాత ఒక చెట్టు కింద సేద తీరుతారు. ఆమె అతని వృత్తాంతం అడగగా జయభద్రుడు తన కథను చెప్పుకొస్తాడు. తర్వాత ఆమె ఎవరని అడుగుతాడు జయభద్రుడు. అక్కడి వరకు చూశాం కదా. తర్వాత ఆమె కథ ఏమిటో తెలుసుకుందాం. హైమావతి కథ. ఆమె జయభద్రునికి నమస్కరించి, ఆర్య, దేవుడు ఎన్నో విచిత్రాలు చేస్తుంటాడు. అడవిలో ఉన్న ఉసిరికాయను సముద్రంలో ఉప్పును కలిపినట్టు మీ నాన్న మా నాన్న స్నేహితులు. మా తండ్రి పేరు మంత్రపాలుడు. మాది మగధ రాజధాని అయిన అమరావతి. మా తల్లి పేరు చంద్రమతి. మా తండ్రి ఎంతో ధర్మంగా పరిపాలిస్తుంటే ఆ శివుడి కటాక్షం వల్ల నేను పుట్టాను. నాకు యుక్త వయసు వచ్చేటప్పటికి తగిన వరుణ కోసం దేశదేశాల నుంచి మా తండ్రి చిత్రపటాలు తెప్పించాడు. వాటిలో మీది కూడా ఉంది. మిమ్మల్ని చూసిన వెంటనే నాకు నచ్చారు. నేను చేసుకుంటానని చెప్పాను. కానీ అప్పటికే మీకు పెళ్లి నిశ్చయమైందని సమాచారం వచ్చింది. అందుకని నేనెంతో ఆశాభంగం చెందాను.
ఈలోగా కళింగ దేశ రాజైన వీరపాలుని కుమారుడు గుణవర్మ సకల శాస్త్రాలు నేర్చుకున్నాడని, ఎంతో అందగాడని, కాకపోతే అతని పరిస్థితి కొంచెం సామాన్యంగా ఉందని, కొంచెం అప్పులున్నాయని అతని గురించి చెప్పారు. మరొక వైపు లాటదేశపు రాకుమారుడు సూరపాలుని కొడుకైన ధనవర్మ చూడటానికి సామాన్యంగా ఉంటాడు. కానీ అతనికి విద్య లేదు. కాకపోతే కుబేరుడంత ధనం కలవాడు. అందుకని అతను కూడా వచ్చాడు. ఇక్కడే పెద్ద చిక్కొచ్చి పడింది. మా అమ్మేమో ధనవర్మకే నన్నివ్వమంది. కానీ మా నాన్నేమో ధనం కంటే విద్య గొప్పదని నన్ను గుణవర్మకిస్తానన్నాడు. వారిద్దరి మధ్య ఎంతో వాగ్వివాదం జరిగింది. ఎటూ తేలలేదు. మా తండ్రి కోపగించి గుణవర్మకు నిన్నిస్తున్నట్టు శుభలేఖ రాయించి వీరపాలుడికి అప్పటికప్పుడే పంపేశాడు. మా తల్లేమో నన్ను ధనవర్మకిచ్చి వివాహం చేస్తానంటూ రహస్యంగా ధనవర్మ తండ్రికి లేఖను పంపింది. ఆ ఇద్దరూ నన్ను పెళ్లి చేసుకోవాలని ఉత్సాహపడుతున్నారు కనుక శుభముహూర్తానికి మా రాజ్యానికి వచ్చారు. మా తండ్రి వీరపాలుడి పరివారాన్ని వాళ్లకు సంబంధించిన విడిదింటిలో ఉంచి కావలసిన ఏర్పాట్లు చూస్తుంటే, మా తల్లేమో తను రహస్యంగా ఏర్పాటు చేసిన విడిదిలో సూరపాలుడి పరివారాన్ని దింపింది. ముహూర్తం కోసం ఎదురు చూడసాగింది. వివాహ ముహూర్తం వేకువజామున కనుక రాత్రి నుంచి పెళ్లి సందడి ప్రారంభమైంది. అటు గుణవర్మ పల్లకీలో ఊరేగుతుంటే ఇటు ధనవర్మ పేరు చెప్పకుండా ఊరేగసాగాడు. నన్ను పెళ్లి కూతుర్ని చేసి అలంకరించారు. మా అమ్మ నన్ను పిలిచి రహస్యంగా, నిన్ను మీ నాన్న ఒక దరిద్రుడికి ఇచ్చి గొంతు కొయ్యాలనుకుంటున్నాడు. ఆ దరిద్రం నువ్వు అనుభవించలేవు. అందుకే నేను ఉపాయం ఆలోచించాను. ధనవర్మ ఎంతో ఐశ్వర్యవంతుడు. ఒక తమలపాకుల తట్టలా కనిపించే బుట్టలో ఒక దాసీది నిన్ను మోసుకొని పోయి సత్రంలో దింపుతుంది. అక్కడ పెళ్లి పీటల మీద అందరూ పెళ్లి వాళ్ళు అక్కడ అందరూ సిద్ధంగా ఉన్నారు. నువ్వు అక్కడికి వెళ్ళు అంటూ చెప్పింది. ఆమె ఆమె మాటలు తీసేయలేకపోయాను నేను. ఆ దాసి నన్ను ఒక గంపలో పెట్టి వీధిలోంచి వెళుతుంటే అక్కడ ఇల్లు అంటుకుని మంటలు చెలరేగాయి. సామాన్యులు బయటపడలేక పారిపోతున్నారు. నెత్తిమీద గంపలో ఎవరో గృహస్థుల సామాను దొంగిలించిపోతోందని అక్కడున్న భటులు దాన్ని నాపి ప్రశ్నలు అడిగారు. ఆ దాసి కంగారులో ఒక మాటకి మరో మాట సమాధానం చెప్పగా ఆ గంప లాక్కొని ఒక చోట పెట్టేశారు. అగ్ని మంటలు ఆర్పడానికి రక్షక భటులు వెళ్ళిపోయారు.
ఆ తర్వాత నన్ను తీసుకెళ్తుందేమో అని ఎదురు చూస్తుంటే గుర్రాల మీద పోతున్న కొంతమంది పురుషులు గృహస్థుల మూటలతో పాటు బరువుగా ఉందని నా గంపను కూడా గుర్రం మీద వేసుకుని వెళ్ళిపోయారు. అగ్ని ప్రమాదం హడావిడిలో ఆ దొంగలని రక్షక భటులు పట్టించుకోలేదు. వచ్చిన వేళ మంచిదైంది. అగ్ని ప్రమాదం జరగకపోతే పెళ్లివారంతా అశ్రద్ధగా ఉండరు. వాళ్ళ పెట్టెలు ఇంత సులువుగా మనకి చిక్కేవి కావు అని దొంగలు మాట్లాడుకుంటున్నారు. పెళ్లి సమయంలో ఎలాగో పరధ్యానంలో ఉంటారు. మన వేషాలు చూసి అసలు దొంగలు అనుకోరు. రాణిగారి సత్రంలో పెళ్లి వాళ్ళెవరో భాగ్యవంతుల్లాగే ఉన్నారు. మరి మేళతాళాలు ఎందుకు లేవో, ఎందుకు వృధా అని మానేసుంటారు. పెళ్లి కొడుకు మాత్రం చాలా బాగున్నాడు. రాజబంధువులం అనగానే నమ్మేశారు పిచ్చివాళ్ళు. మనల్ని తరుముకుంటూ రారు కదా. ఇలా దొంగలు సంభాషణ సాగిస్తున్నారు. అంతలో ఒకడు, మనము చాలా దూరం వచ్చేశాము. ఈ అడవిలో దారి మనకు అలవాటు కానీ వాళ్ళకేం తెలుస్తుంది. ఇక్కడ ఆగి మనము సొమ్ము పంచుకుందాం, తెల్లవారిపోతుంది అని అన్నారు. నాకు వాళ్ళ మాటలు వినిపిస్తున్నాయి. బుట్ట సందుల్లోంచి కొంచెం కొంచెం కనిపిస్తూ ఉంది. వాళ్ళు గుర్రాలాపి అందర్నీ కేకవేసి పెట్టెలు దింపారు. వాటిలో ఉన్న రత్నాలని బంగారాల్ని రాశిగా పోసి పంచుకోసాగారు. నన్నెక్కించుకున్న గుర్రపు రౌతు ఎంతకీ రాలేదు. నేను మెల్లగా మూత తీసుకుని గంపలోంచి బయటకొచ్చాను. కొంత దూరం రాగానే రౌతు ఒక చోట పాము కరిచి చచ్చిపడున్నాడు. దేవుడే నన్ను కాపాడా కాపాడాడనుకున్నాను. అడవంతా తిరుగుదామని ధైర్యం తెచ్చుకున్నాను. కొంచెం దూరంలో పెట్టెల్లో విలువగల వస్త్రాలు, పక్కన తినుబండారాలు గల గంప కనిపించింది. వాటితో ఆకలి తీర్చుకుని ఒక దోవ కనిపిస్తే దాని దాని వెంట పోయాను. క్రూర మృగాల అరుపులకు భయపడ్డాను. ఆ అడవి అంతా నాకు కలలా కనిపించసాగింది. దేవుని తలుచుకుంటూ వెళ్తుంటే ఒక పొదలోంచి ఒక పులి పులి అరుపు వినిపించింది. నేను మూర్ఛపోయి పడిపోయాను. తెలివొచ్చి చూసేసరికి అది బాణం దెబ్బకు చచ్చిపడుంది. ఆశ్చర్యంతో చుట్టూ చూశాను. నల్లని ముఖము, కోరపళ్ళు, మిడిగుడ్లు కలిగి జంతువా జంతువా మనిషా అనిపించేలాగా ఒకడు ఒకడు వస్తున్నాడు. వాడు బాణాలు విల్లు ధరించి ఉన్నాడు. నన్ను చంపేస్తాడు అనుకున్నాను. కానీ విచిత్రంగా నన్ను చూసి, పెట్టా, నువ్వెవరివి? ఈ అడవికి ఎందుకొచ్చావు? నీ ఊరేది? అంటూ అర్థం కాని భాషలో మాట్లాడాడు. నేను అంతా చెప్పి నీకు కావలసినంత డబ్బిస్తాను, నన్ను మా ఊరు చేరుస్తావా అని అడిగాను.
మూటలోంచి తినుబండారాలు తీసిచ్చాను. వాడవి తిని ఆనందంతో గంతులేస్తూ, ఇవి ఏ చెట్టుకు కాస్తాయి? ఒకసారి నాకు చూపించవు? డబ్బులంటే ఏమిటి? నువ్వు కట్టుకున్న ఆకు చాలా మెత్తగా ఉంది. మా అడవిలో ఇలాంటివి లేవు. మీ అడవి ఎక్కడుందో చూపిస్తావా అంటూ అమాయకంగా ఏవేవో అడుగుతున్నాడు. అతడిని చూస్తే నాకు ఋష్యశృంగుడు జ్ఞాపకం వచ్చాడు. నాకు పిల్లలు లేరు, భార్య ఉన్నది. నిన్ను మా ఇంటికి తీసుకెళ్తాను, వస్తావా అంటూ అడిగాడు. అలాగే పద అన్నాను నేను. ఇందాక ఇచ్చినవి ఇప్పుడు కూడా ఇవ్వవా అని దీనంగా అడిగాడు. నేను ఆ తినుబండారాలన్నీ ఇచ్చేశాను. అవన్నీ తిని వాడెంత ఆనందించాడో. కొంత దూరం వచ్చాక, నువ్వు ఇక్కడే ఉండు, నేను పోయి పులి మాంసం తీసుకొస్తాను. దాని చర్మము చలికాలంలో వెచ్చగా ఉంటుంది. చర్మాలు చాలా ఉన్నాయి ఇంట్లో, మాంసం లేదు. ఒట్టి చేతులతో ఇంటికెళ్తే నా పెళ్ళాం బాదుతుంది అన్నాడు. ఇక్కడ మృగాల బాధ చాలా ఎక్కువగా ఉంది. నీ విల్లు బాణాలు చూసి అవి మన దగ్గరికి రావడం లేదు. నీతో వెనక్కి రావాలంటే కాళ్ళు నొప్పి పుడుతున్నాయి. నన్ను మీ ఇంటి దగ్గర వదిలి మాంసం తెచ్చుకుందు గాని అంటూ బతిమాలాను. అలాగే, కానీ నా పెట్టెతో నేను పులిని కొట్టానని చెప్పకు, ఏమీ దొరకలేదంటాను నేను అన్నాడు. కొంత దూరం తీసుకుపోయి తాటాకులతో కప్పిన ఒక గుహ లాంటిది చూపించి ఇదే మా ఇల్లు అన్నాడు. అందులో చర్మాలు తప్ప మరేమీ లేవు. ఆ కంపుకి నేను యువతలకి వచ్చి కక్కుకున్నాను. అప్పుడు వాడు వెదురు గొట్టంలో నుంచి తేనె తీసి ఇచ్చాడు. ఆకలి మీదున్న నేను అది తీసుకున్నాను. ఇంతలో మృగం లాంటి అతని భార్య పెట్టె వచ్చింది. నా గురించి అది అతనితో తగువు పెట్టుకుంది. నేను దాని కాపురం చెడగొట్టేదాన్నని తిట్టిపోసింది. ఎంత చెప్పినా దానికి నా కథ అర్థం కాలేదు. నా బంధువులతో చెప్పి నిన్నేం చేయిస్తానో చూడు అంటూ పోయింది. సాయంకాలం అవుతుంటే నేను అడవిలోని జంతువుల గురించి భయపడుతూ ఉంటే అతను వచ్చి పులి చర్మం కప్పుకుంటే నీ దగ్గరికి ఏ జంతువు రాదు. నా పెట్ట కళ్ళు తాగి అలా మాట్లాడింది. పొద్దుట మళ్ళీ మామూలుగా వస్తుంది, నీకేం భయం లేదు అని వాడు ధైర్యం చెప్పాడు. ఆ చెడు వాసనకి నాకు నిద్ర పట్టడం లేదు. అలాగే ఉండిపోయాను. అంతలో వాడి భార్య తన బంధువుల్ని తీసుకొని చూపించి, ఇదే నా కాపురం చెడిపినది, నా కాపురం చెడగొట్టిన ముండ అని చెప్పింది. ఆమె బంధువులు అతన్ని కులం విడిచినందుకు తప్పు పెట్టిస్తాను చూడు అని అరుస్తూ నన్ను బలవంతంగా పట్టుకొని కాళ్ళు చేతులు కట్టేసి ఈ బావి దగ్గరికి మోసుకొచ్చి చావు అంటూ బావిలో పడేశారు.
ఏదో అదృష్టం వలన దేవుడి అనుగ్రహం నా నా యందు ఉన్నందువల్ల మీరు ఇలాగా నన్ను కాపాడగలిగారు. లేకపోతే ప్రాణాలతో ఉండేదాన్ని కాదు అంటూ హైమావతి తన కథను ముగించింది. ఇక్కడితో కథను ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా.